దేవరా విషయంలోకి వస్తే ఆల్రెడీ అందరూ నెంబర్ 1 యాక్టర్ అంటారు మామూలుగా, ఇండియాలోనే నెంబర్ 1 యాక్టర్ అయినా అంటారు యాక్టింగ్ స్కిల్స్ వైజ్. బట్ ఇప్పుడు దేవరా మీరే అంటున్నారు అది బెస్ట్ సినిమా అవుతుంది అని చెప్పి. Because ముందు సినిమా ఒక మీరు నమ్మినా నమ్మకపోయినా ఒక సెంటిమెంట్ అయితే ఉంది, ఇప్పటివరకు వర్కౌట్ అవుతూ వస్తుంది. పాపం రాజమౌళి గారి సినిమా తర్వాత ఎవరైనా పాపం ఫ్లాప్ చూస్తున్నారు. ఈవెన్ పాపం చరణ్ గారు కూడా ఆచార్య మీరు ఉన్నారు ఆ సినిమా పాపం కొంచెం చూసేశారు. బట్ ఇక్కడికి వచ్చేసరికి మీరే చాలా స్ట్రాంగ్గా చెప్తున్నారు లేదు, బట్ ఇది కూడా రికార్డ్ బ్రేక్ చేసినట్టు ఆయన
100%. అసలు ఉన్న అది ఏదైతే ఉందో అది ఈ సినిమాతో తుడిచిపెట్టుకుపోతుంది, బ్లాక్ బస్టర్ వస్తుంది ఈసారి.
తుడిచిపెట్టు. అండ్ మీరు కసిగా ఉన్న కొరటాల శివ గారిని చూసే ఉంటారు అందులో, అప్పటికి ఇప్పటికి కసి ఏమన్నా మారిందండి బాగా?
అవును అవును, డెఫినెట్గా. ఆయన మాస్టర్ స్టోరీ టెల్లర్ అండి. ఒక ఆచార్య సినిమా కాంట్ డిఫైన్ కొరటాల శివ గారు. ఆయన ముందు చేసిన సినిమాలు చూడండి. See, things bound to happen. ఒక్కోసారి జరుగుతూ ఉంటే అటు ఇటు అనుకున్నట్టు జరగదు. But he's a master story teller, will come back. చూడండి ఎలా వస్తారు చూడండి వెనక్కి.